సిద్దరే కోల్ ఇంజనీర్స్ అండ్ మైనర్స్ జనరల్ సెక్రటరీ గారు హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అనేటువంటి గవర్నర్లు పెద్దలు రియాజ్ అహమద్ గారికి అదేవిధంగా మరొక సోదరులు వర్కింగ్ ప్రెసిడెంట్ అధ్యక్షులు టిఫార్ సారే గారికి అట్లానే వేదిక మీద ఉన్నటువంటి కోషిక అశోక్ గారికి కయ్యూ గారికి సమ్మయ గారికి సోదరి శ్రీలత గారికి అట్లానే తమ్ముడు వెంకటేష్ గారికి వేదిక ముందున్నటువంటి మొత్తం కార్యనిర్వాహక కమిటీ సభ్యులందరికీ వివిధ ఏరియాస్ నుండి వచ్చినటువంటి వైస్ ప్రెసిడెంట్స్కి అక్కడ ఉండేటటువంటి పార్టీలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఒక క్లిష్టమైన పరిస్థితులలో మీరు దగ్గరుండి మీ గౌరవాన్ని కాపాడే విధంగా మేము మిమ్మల్ని అక్కున చేర్చుకుంటామని చెప్పి నన్ను హెచ్ఎంఎస్లో గౌరవాధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు తెలియజేస్తాను గత ఇరవై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి నేను అనేక సందర్భాల్లో అన్ని కార్మికుల కార్మిక వర్గాలతో చాలా క్లోజ్గా పనిచేస్తూ వారి యొక్క సమస్యల మీద మాట్లాడడం ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు కనీసం రిప్రజెంటేషన్ ఇవ్వకుండా వాళ్ళు ధర్నా చేయవద్దు వాళ్ళకి ఇబ్బంది కావద్దు అని గౌరవనీయులు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి దగ్గర ఉండి అనేక మంది సమస్యలు పరిష్కరించడానికి చిత్తశుద్ధితో నేను ట్రై చేయడం జరిగింది మరి ఆ అనుభవాన్ని అంతా కూడా ఇవాళ తీసుకొని హెచ్ఎంఎస్ నుండి నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని కాపాడుకుంటూ కార్మిక వర్గం పక్షాన నిలిచి పనిచేస్తానని ఈ సందర్భంగా నేను ప్రమాణం చేస్తాను ఇంగ్లీష్లో ఒక సామెత ఎక్కుతాడు నో వన్ కెన్ స్టాప్ ది ఐడియా చెప్పి అంటే ఒక సందర్భం వస్తుంది చరిత్రలో ఎప్పుడైనా కాలంలో కొంతమందికి సమయం అనుకూలించి వస్తుంది ఇవాళ అటువంటి సమయం హెచ్ఎంఎస్ జాగృతికి కలిసి వచ్చింది ఎన్నికలలో కాస్ట్ హెచ్ఎంఎస్ జెండా ఉందని మీ అందరికీ తెలుసు ఇదివరకు టీపీజీ కేఎస్ గెల్ప్ కోసం పనిచేయడం జరిగింది మొన్నటి ఎన్నికలలో టీపీజీ కేసు అసలు పోటీలోనే పాల్గొనలేదు దాంతో అప్పటి వరకు టిపిజీ కేసులో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ వచ్చింది ఇప్పుడు గుర్తింపు సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ బలం అనుకుంటే వాహను చూసి వాళ్ళకి అంత టాలెంట్ లేదన్న విషయం పెట్టుకోవాలి అంటే ఓ పెద్ద వాళ్ళని చూసి భయపడిపోయి మనం ఏదో ఆ సంఘం ఇప్పుడు గెలిచి గద్దెకి కూసుని భయపడాల్సినటువంటి అవసరం లేదు అదంతా కూడా ఆనాడు ఒక పొలిటికల్ పరిస్థితులలో కేసీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోయిన తర్వాత కేసీఆర్ గారికి అప్పటికే గాయమైంది ఫ్రెష్ గా అటువంటి సందర్భంలో ఇప్పుడు ఎందుకులే మనం పోటీ నుంచి తప్పుకుందామని పెద్దసార్ దగ్గర నుంచి డైరెక్షన్ రాలేదు కాబట్టి ఆనాడు టీవీజీ కేసు ఎన్నికల్లో పాల్గొనలేదు కాబట్టి అప్పుడు పాలిటికల్ సిచ్యువేషన్ కలిసి వచ్చి ఇవాళ గత మీద కూర్చున్నటువంటి కార్మిక సంఘాలు ఉన్నారు తప్పితే వాళ్ళ టాలెంట్ కాదు ఎందుకోసం మేము మాటలు ఎంత ఉన్నామంటే ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఏపీసీ వీళ్ళు అనేక కార్మికుల హక్కులను కూడా కొట్టేది అయినా ఇవాళ తప్పనిసరి పరిస్థితులలో కార్మికుల వల్ల కోటేషన్ తప్పితే ఏదో ప్రేమతో నోటే ఇవాళ మాత్రం మరి ఇక్కడ నుండి సంయుక్త సమావేశంలో సమావేశం ఏదైతే జరుగుతుందో దాని నుండి సింగరేణి కార్మికులకు మేము ఒక భరోసా ఇస్తా ఉన్నాం ఒక ఎరజెండా వస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి ఎర్రజెండాను కట్ చేసి ఎరజెండా రేపు పొద్దున మీ పక్షాన నిలబడబోతా ఉంది కథ తీర్చడానికి కూడా మరో ఎరజెండా ముందుకు రాబోతా ఉందని ఈ సందర్భంగా సింగరేణి కార్మికులకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం హెచ్ఎంఎస్ లో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు జాగృతిలో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కోసం మాత్రమే హెచ్ఎంఎస్ పనిచేయరు హెచ్ఎంఎస్ పనిచేసేది మొత్తం నలభై వేల మంది సింగరేణి కార్మికుల కోసం పనిచేస్తున్నారే భరోసాని సందర్భంగా ఇస్తున్నాం అనేక మంది అనేక ఏరియాల్లో మరి వాళ్ళ ఫోన్స్ చేస్తా ఉంటారు మరి ఇప్పుడు మీరు కొత్త సంఘంగా ఏర్పడ్డరా అని నేను చెప్పిన ఒకటే నేను కొత్త సంఘం ఏర్పాటు చేయడం కాదు కార్మిక చట్టాలన్నీ ఒక దగ్గర కలిపి ఒక డిక్షనరీ తయారు చేస్తే ఎట్లుంటుందంటే వారి అనుభవంతో ఇవాళ కార్మికుల కోసం పనిచేయడానికి వచ్చిన తప్పితే నేను కొత్తగా చేసింది ఏమి లేదు ఒక విషయం మనం కుల్లం కుల్లా మాట్లాడుకోవాలి టీపీజీ కేసు కోర్ట్ కార్మికులు గారికి సిగరేని కార్మికులకు వారధిగా నేను ఉంటానని చెప్పి కేసీఆర్ గారు ఎప్పుడు ఒక పాలసీ డేషన్ నిర్ణయం తీసుకుంటే అది అమలు చేయడానికి అధికారులతో కూర్చొని ఆనాడు ఒక ఎంపీగా కూడా నేను కాబట్టి అట్లానే సీఎంఓ ఉన్నటువంటి కొంతమంది కేసీఆర్ గారు అధికారులను అప్పచెపితే వాళ్ళతో కూర్చొని మన యూనియన్ లీడర్స్ దగ్గర పెట్టుకొని ఎట్లా కార్మికులకు బెనిఫిట్ కావాలా అని అక్షరం అక్షరం స్టడీ చేసి అది అయ్యేటట్టుగా నా బాధ్యత చేసి మరి ఇవాళ పరిస్థితి ఏంటి టీపీజీ కేసుకి ఎందుకు ఎవరైనా కూడా టీబీజీ కేసు వెనక ఎవరు కేసీఆర్ గారు ఉన్నారు కానీ అన్ఫార్చునేట్లీ ఇవాళ కేసీఆర్ గారు అధికారంలో లేదు లేనప్పుడు టీబీజీ కేసు ఏం చేయాలి గల్లీలోకి వచ్చి కార్మికుల కోసం కొట్లాడతారు ఇవాళ టీబీజీ కేసు అయినా హెచ్ఎంఎస్ అయినా ఎవరు ఎక్కువ కొట్లాడితే ఎవరి కార్మికుల పక్షాన ఎక్కువ నిలబడి వారి హక్కులు సాధించుకోగలిగితే వాళ్ళకే తరణి కార్మికులు ఉండేస్తారు తప్పితే ఇంకొకటి కాదు కాబట్టి టీబీజీ కేసులో ఉన్నటువంటి నాయకులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీకు అనేక పర్యాయాలు నేను చెప్పిన మనం కార్మికుల ఇష్యూ తీసుకొని గ్రౌండ్లో ఉండాలి గవర్నమెంట్లో కదా అని గ్రౌండ్ ఇష్యూ పెట్టద్దు చాలాసార్లు చాలా సార్లు చెప్పిన వాళ్ళు వినలేదు అయినప్పటికీ ఇంకొక మాట కేసీఆర్ గారు నాకు చెప్పింది పదే పదే మీ కేసు నాయకులు కరప్షన్ చేస్తూ ఉన్నారు తక్కించుకోమని చెప్పండి అంటే పదే పదే హెచ్చరికలు చేయడం కూడా జరిగింది అయినప్పటికీ వాళ్ళు మారలేదు ఇక మూడో అంశం అనేక సార్లు నేను చెప్పింది ఇరవై వేల మంది యువమిత్రులను ఇవాళ మనం ఉద్యోగాలు ఇచ్చి కొత్తగా సిగరే తీసుకున్నాం మరి ఇప్పుడు వచ్చినటువంటి నాయకత్వానికి కార్మికుల చట్టాల పట్ల అవగాహన వారికి ఒక నాయకత్వ లక్షణాన్ని అలవాటు చేయాల్సినటువంటి బాధ్యత టీబీజీ కేసు మీద ఉంటుంది కాబట్టి మీరు కేంద్ర కమిటీలో యువకుల్ని తీసుకోండి అరవై డెబ్బై శాతం యువమిత్రులు నేసుకొని ముందుకెళ్ళండి అని పదే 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 చెప్తే కూడా ఏనాడు యువతను ప్రోత్సహించినటువంటి పాపాన టీపీజీ కేసుకోలేదు ఇవాళ యువతను ప్రోత్సహించలేదు కాబట్టి ఏమైతుంది ఇవాళ కార్మికులు సింగరేణి కార్మికులు అత్యంత ఏమున్నది ఇరవై ముప్పై వేల మంది యువకులు ఉంటే అందరికి చిన్న చిన్న పిల్లలు ఉండరు వాళ్ళకి అర్జెంట్గా ఏమైనా ఇబ్బంది ఉంటే హాస్పిటల్ పరిస్థితి ఉంది అంటే ఇవాళ హయ్యెస్ట్ అవసరం సింగరేణిలో హాస్పిటల్ కాదు ఒక్క నయా పైసా లేకుండా క్యాష్ గా ఫ్రీగా సిగరేట్ ట్రీట్మెంట్ కావాలి ఎన్నడన్నా ఎన్నడైనా కేసు నాయకులు ఈ విషయాన్ని దయచేసి ఒక్కసారి కార్మిక మిత్రులు ఆలోచించుకోవాలి నిన్నటి దాకా ఉన్న సంఘాన్ని విమర్శ అనేటటువంటి ఆలోచన కొంతమందికి రావచ్చు కానీ చెయ్యాలి మార్పు రావాలంటే కార్మికులకు మేలు జరగాలంటే ఒక సంఘంలో చేయలేనటువంటి పనులు ఇంకో సంఘం చేపడితేనే మనం ముందుకెళ్తాం రేపటినాడే హెచ్ఎంఎస్ కూడా కార్మికులకు సంబంధించిన వైద్యుల వైద్య అవసరాల గురించి మాట్లాడకపోతే హెచ్ఎంఎస్ కూడా ముందు పరిస్థితి ఉంటుంది అందుకే కేసీఆర్ గారు ఆనాడు ఎట్లా అయితే తన కన్న బిడ్డల్లాగా సిగరేమి కార్మికుల కోసం ఆలోచన చేసిందో వారి ఆలోచన విధానాన్ని తీసుకుంటాం అట్లానే కొట్లాడతాం కాకపోతే ఇవాళ వారు అధికారంలో లేరు కాబట్టి కొట్లాడాల్సింది కాంగ్రెస్ పార్టీ మీద కాబట్టి ఆ కొట్లాడే వరుసలో ముందు వరుసలో హెచ్ఎంఎస్ జాగృతి యొక్క కూటమి ఉంటుందని చెప్పి ఇంకోటి ఇంకొక మాట కూడా చెప్పాలి రియాజ్ అని ఒక మాట అన్నాడు నేను మిమ్మల్ని ఇవాళ నుంచి కామ్రేడ్ అని పిలుస్తాను ఐ వెల్కమ్ ఇట్ అన్నా ఎందుకంటే ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఏ ఏ పార్టీ కోసం అయితే కష్టపడ్డామో ఆ పార్టీ కారు పొమ్మంటే మీరు బ్రదర్స్ ఇన్ బ్లడ్ లాగా బ్రదర్స్ ఇన్ నిలబెట్టినందుకు ఖచ్చితంగా మిమ్మల్ని ఒక సోదరిగా మీతో పాటు కలిసి అడుగులో అడగేసేటటువంటి వ్యక్తిగా కలిసి నడుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరొక మాట మీ అందరికీ తెలిసిందే ఆనాడు కేసీఆర్ గారు ఏం చేసిందంటే బయట ప్రభుత్వ ఉద్యోగులకు అరవై సంవత్సరాల నుంచి అరవై ఒక్క సంవత్సరాలు వయసు పెంచి కానీ సింగరేణిలో మనం సాధించుకోలేకపోయినా ఐ థింక్ అది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అన్న రియస్ఆర్ నగర్తో నేను మాట్లాడుకున్న ఆ అంశాన్ని కూడా ముందుకు మనం తీసుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా ఒక ఆలోచన మీతో షేర్ చేసుకుంటాము ఇట్స్ అ సేమ్ టైం మెడికల్ కోర్ట్ వినగాక మన దృశ్యం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కరప్షన్ అంత మందిని సంవత్సరం పాటు ఆపి తర్వాత సడన్ ఒక నలుగురికి ఇచ్చి మిగతా వాళ్ళందరికి ఓపంటే చాలా దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు వాళ్ళను వాళ్ళ పక్షాన ఖచ్చితంగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సింగరేణి సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ స్పందించకపోతే ఇందాక ఒక తమ్ముడు చెప్పినట్టు సింగరేణి భవన్ ముట్టడిస్తామని కూడా ఈ కార్మికులు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఇక్కడ రాలేకపోయినా హైదరాబాద్ మహానగరంలో జాగృతికి వేలాది కార్యకర్తలు ఉన్నారు హైదరాబాద్ నడిపోటున ఉన్నటువంటి సింగరేణి భవన్ ముట్టడికి జాగృతి కార్యకర్తలు ఎప్పుడంటే అప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా మనం ఒక మాట మాట్లాడుకుంటున్నా ఒకప్పుడు ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మన వైపు తెలంగాణలో కనీసం మనకు ఉద్యోగాలు లేనటువంటి సందర్భంలో కూడా మనకు అన్నం పెట్టినటువంటి సిరులవేది మన సింగరేణి అటువంటి సింగరేణి సంస్థ ఇట్టి పరిస్థితుల్లో కూడా నిర్వీర్యం కాకూడదు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర మనకు కొత్త మైన్స్ రాకుండా వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇక్కడ ఈ అన్నానికి ఇక్కడ తెలంగాణలో సింగరేణి నడపలేని వాళ్ళు కర్ణాటకలో పోయి బంగారు మైన్ పొందారు అంట అట్లానే రాజస్థాన్లో పోయి పవర్ ప్లాంట్ పెట్టినట్ట ఇంకెక్కడో పోయి ఇంకేదో చేస్తున్నారు ఒరిస్సాలో పోయి నైని అనే మైన్ తెలుస్తుంది నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఇక్కడ తెలంగాణలో ఇసుకను మీరు తీసుకోండి గోల్డ్ వస్తుంది మీకు దాని నుంచి అనేక మందికి ఉద్యోగాలు చేయవచ్చు అదేవిధంగా అన్న ఇందాక ప్రపోజ్ చేసినట్టు బయ్యారం ఉప్పులు బయ్యారం ఉంది మనం అక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టుకోండి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించండి ఖచ్చితంగా ఇంకా వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది ఇతర మైన్స్ అండ్ మినరల్స్ తెలంగాణలో ఏవైతే ఉన్నాయో ముందు వాటి మీద దృష్టి సారించాయి మీరు వేరే రాష్ట్రాలకు పోండి ఇబ్బంది ఏం లేదు కానీ ఎట్లయితే మన రాష్ట్రంలో బొగ్గు బ్లాక్లు వేరే వాళ్ళకు మేలు వేయద్దని అడుగుతామో భారతదేశం అంతా కూడా అదే పరిస్థితి వస్తుంది ఫ్యూచర్ కాబట్టి ముందు జాగ్రత్తగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మైన్స్ మన రాష్ట్రంలో ఉండేటటువంటి మినరల్ సంపద ఏదైతే ఉంటారో దాన్ని మీ కంట్రోల్లోకి తీసుకొని ఈ ఆలసింగరేణిలో ముప్పై తొమ్మిది వేల మంది ఉన్నాం దాన్ని అరవై డెబ్బై వేలు లక్ష మందికి పెంచుకునేటట్టుగా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఖనిగా మార్చమని మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ అన్ఫార్చునేట్లీ కాంగ్రెస్ పార్టీ ముట్టుకుంటే పైసలు అడవు కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షన్ ఇందాక ఒక అన్న ఎర్డ్ ఆఫీసర్లు ఎంత దిగజారిపోయినట్టే ఈ కాంగ్రెస్ పాలనలో గూగుల్ పే చేసేంత చిన్న డబ్బుల్లో కూడా సిగరేని నడిపిస్తున్నారంటే ఇది నిజంగా సిగ్గుచేట అవమానం నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు సింగరేణిలో జరిగేటటువంటి ప్రతి కాంట్రాక్ట్ ని కూడా రివ్యూ చేయండి నేను కౌన్సిల్ లో ఎమ్మెల్సీ రిజైన్ చేసిన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కౌన్సిల్ లో కూడా నేను అడిగిన జైపూర్ పవర్ ప్లాంట్ లో కేసీఆర్ గారు దిగిపోయినప్పటికీ ఇప్పటికీ ఎట్లా మూడు నాలుగు వేల కోట్లు పెరుగుతుంది అని అడిగిన దాని గురించి ఇంతవరకు మనకు మాట్లాడతలేదు మీరు మాట్లాడకపోతే ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు మీరు దృష్టి పెట్టకపోతే ఖచ్చితంగా అవసరం అనుకుంటే సెంట్రల్ విజిలెన్స్ కమిటీకి అవసరం అంటే సిబిఐ కో మేమే కంప్లైంట్ చేస్తాం తప్ప కరప్షన్ ని సింగల్ ఏవీలో సహించమని కూడా ఈ సందర్భంగా మేము వ్యక్తం ప్రతి ప్రతి కాంట్రాక్ట్ లో మినిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్కలేషన్ నడుస్తున్నటువంటి పరిస్థితి మాకున్నటువంటి సమాచారం మా రియాజ్ సమాచారం తప్పు ఉండదు మాకున్నటువంటి సమాచారం ఇస్ మే సీరియస్ సీరియస్ దస్ పర్సెంట్ సర్కార్ కోసారు మరి అది లేదు అని నిరూపించుకోవాలంటే మాత్రం ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు కూడా మరి సింగరేణిలో జరుగుతున్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ని కూడా రివ్యూ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అట్ ద సేమ్ టైం సింగరేణి నుంచి డిఎంఎఫ్టీ నిధులు ఇస్తారు అక్కడ ఉండేటటువంటి నియోజకవర్గాల డెవలప్మెంట్ కానీ ఇవాళ డిఎంఎఫ్టీ నిధులు హైయెస్ట్ ఎక్కడికి పోతున్నాయి అయితే ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీకి లేకుంటే డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యున్సీకి పోతున్నాయి మిగతా చోట్ల సింగరేణి ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకు వారి హక్కుగా రావాల్సినటువంటి నిధుల్ని మళ్ళించొద్దని కూడా నేను మళ్ళొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాను ఎట్ ద సేమ్ టైం కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అని ఒక కొత్త కథ ఇప్పిస్తుంది కమ్యూనిస్టు కథలు మాత్రం బాగా చేస్తారు మేము చాలా తెల్ల కళ్ళ ఇంట్లో తీసుకొని వచ్చేస్తాం మీ అందరికీ సమాన అవకాశాలు సమానత్వం ఇస్తామని కానీ అధికారంలోకి రాగానే వేరే ఎవరు మాట్లాడద్దు వాళ్ళ నోరు నొక్కేయాలనేటటువంటి చేసిన ప్రయత్నం చాలా తప్పు ఇది పోయే విధంగా ఖచ్చితంగా ప్రియాజన గారు వారి ఆలోచనతోని మరి ఎట్లా చేద్దామంటే తను అట్లా చేద్దాం అయినా మూడు నెలల ఇక వాళ్ళని వాళ్ళు దిగిపోయేదే ఆ తర్వాత మనమే వచ్చేది కాబట్టి మీ అందరికీ తెలుసు మనం మాట్లాడుకున్నటువంటి అంశాలు ముఖ్యంగా మహిళా కార్మికులు ఒక మూడు వేల మంది ఆ రసిక ఉన్నారు వారికి సంబంధించి వారి సంక్షేమానికి సంబంధించి వారికి రావాల్సిన వసతులకు సంబంధించి కూడా హెచ్ఎంఎస్ వారి పక్షాన నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా బాధాకరం ఏంటంటే ఏదైతే మనకు అప్లికేషన్ పెట్టుకుంటే చాలు మనం వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నామో అందులో కొత్త కొత్త కొరీలు పెట్టి టెన్త్ క్లాస్ కంపల్సరీ ఉండాలి అంటే ఇది ఎప్పటి నుంచి వచ్చింది చదువుకు సింగరేణి ఉద్యోగానికి సంబంధం ఎక్కడి నుంచి వచ్చింది కేవలం ఇప్పుడు టెన్త్ క్లాస్ లేదు అనేటటువంటి ఒక ఆలోచనతో దాదాపు నాలుగు వందల డెబ్బై అప్లికేషన్ పెట్టి పెట్టిండ్రు మేము సింగరేణి చైర్మన్ అండ్ సిఎంపీ గారు కూడా చెప్తా ఉన్నాము మీరు తప్పు తప్పు కొత్త కొత్త జీవో తీసుకొచ్చి ఎక్కువ మంది ఉద్యోగస్తులకు రాకుండా సింగరేణిలో ఎంప్లాయ్మెంట్ పెరగకుండా చేస్తా ఉంటారు ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు సింగరేణిలో చదువు ఉన్నా లేకున్నా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి వెసులుబాటు ఉంది మరీ ముఖ్యంగా వారసత్వ ఉద్యోగాలు కంప్లీట్ గా చేయాలి కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి మేము చైర్మన్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాము అట్లానే అలియాస్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ అలియాస్ నేమ్ మార్పు పేర్ల అంశం ఏదైతే ఉందో దీన్ని కేసీఆర్ గారు చాలా క్లారిటీగా చెప్పారు అప్పుడు చూసి చూడనట్టుగా వదిలేయండి అని చెప్పి అంటే ఆ పది సంవత్సరాలు చూసి చూడనట్టుగా వదిలేసిన వేలాది మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చుకోగలిగిన ఇప్పుడు కూడా అదే పాలసీ కొనసాగాలి సింగరేణిలో చెప్పినట్టు సింగరేణి కార్మికుడు బాయలకు దిగితే బయటికి వచ్చేదాకా కూడా మరి వేసి దిగుతాడు తప్పితే సేఫ్టీ అనేట ఎవరు కూడా అష్యూర్ చేయలేదు ఎంత టెక్నికల్ గా జాగ్రత్తలు తీసుకున్నా ఎవరు అటువంటి హై రిస్క్ జాబ్ చేసినప్పుడు వాళ్ళకి ఎందుకు ఒక హ్యూమెన్ అప్రోచ్ తో మనం ఆలోచన చేయకూడదు ఇది చైర్మన్ గారు ఆలోచించాలి ఇది ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి సింగరేణిలో ఖచ్చితంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ని కొనసాగించే విధంగానే ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అట్లానే అన్ని సంస్థలలో కూడా ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టినప్పుడు భూమి పోతే ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తుంది ఒక్క సింగరేణిలో మాత్రం అది లేదు ప్రతిసారి లోయపెట్టాలి ప్రతిసారి కొట్లాడాలి అధికారం కూడా లోల్వెట్టి లోయపెట్టి నాకు సగం అయిపోయినా ఇప్పుడు కూడా నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఒక పర్గనెంట్ సొల్యూషన్ దీన్ని మనం కనుక్కోవాలన్నా అవసరమంటే కేంద్ర ప్రభుత్వం మీద చట్ట సవరణ చేసి సరే గనుల కోసం భూమి అక్వైర్ చేసినప్పుడు భూమి నిర్వసతులకు ఉద్యోగం డెఫినెట్గా ఇవ్వాలనేటటువంటి ఆలోచన దయచేసి ఎంచెన సరఫన చేద్దాం మన విషయాన్ని మీ అందరి ముందు నేను ఉంచుతున్నాను ఎట్ ద సేమ్ టైం కాంట్రాక్ట్ టెంప్లాయిస్ కాంట్రాక్ట్ టెంప్లాయిస్ అంటే ఇక మనుషులే కాదు అన్నట్టుగా ట్రీట్ చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం మినిమం కాంట్రాక్ట్ ఇచ్చే విధంగా ఆనాడు నేను ప్రయత్నం చేసిన మేము కాంట్రాక్టర్స్ ఎవరైతే వర్క్ తీసుకునే ఏజెన్సీస్ ఉంటారో వాళ్ళంతా కూడా సీఎం గారితో మాట్లాడించి మినిమం పే చేయాలని ఆనాడు కంపల్షన్ క్రియేట్ చేయగలిగినాం ఇప్పుడు జరుగుతుందో లేదో కొంత ముందుకెళ్ళి చూసుకోవాలి ఎట్ ద సేమ్ టైం సింగరేణిలో ఉండేటటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కి వారికి సేఫ్టీ సెక్యూరిటీ ఉద్యోగ భద్రత కోసం కూడా హెచ్ఎంఎస్ తరఫున ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మరి సింగరేణి బాగుండాలంటే మాట్లాడినటువంటి చాలా మంది చెప్పినటువంటి అనేక అంశాలను అడ్రస్ చేసేటటువంటి ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను ముఖ్యంగా ఒక తమ్ముడు చెప్పాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా అయిపోయిందంటే లాభాల్లో ఉన్న సిక్యూరిటీ సంస్థ నుండి నలభై రెండు వేల కోట్ల అప్పు తీసుకున్నారు ఒకటి కాదు రెండు కాదు ఒక పక్కనేమో కాంట్రాక్ట్లలో అవినీతి చేస్తారు ఇంకో పక్కనేమో రావాల్సిన డబ్బు చెల్లించకుండా నలభై రెండు వేల కోట్ల బకాయిలు సిగరేణి పెడితే మరి రేపటి నాడు సంస్థ ఎట్లా నడుస్తుంది అన్న విషయం దయచేసి కార్మిక వర్గం కూడా ఆలోచించుకోవాలి ఈ అంశాలపైన ఉద్యమించడానికి హెచ్ఎంఎస్ ముందుంటది కాబట్టి హెచ్ఎంఎస్ తోని ఈ యుద్ధంలో కలిసి రావాలని కూడా సిగరేణి కార్మికులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను ఎట్ ద సేమ్ టైం మన కొత్తగూడెం కార్పొరేట్ లో కొత్తగూడెం ఏరియాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు ఉన్నాయి వాటి మీద ఇందాక అన్న సారా చెప్పినట్టుగా ఇంకా కొంతమంది నాయకులు చెప్పినారు ఖచ్చితంగా మన హెచ్ఎంఎస్ లో మెంబర్షిప్ ఒకటి మనం చేసుకోవాలి మెంబర్షిప్ పెంచుకున్న తర్వాత ఏరియా వైజ్ గా ఉండేటటువంటి సమస్యలతో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టుకున్నాం పెట్టుకుందాం అన్న రియాజ్ ప్రోగ్రామ్స్ ఏరియా హైదరాబాద్ లో మన ఇక్కడ ఆఫీస్ లోనే పెడదామని చెప్పి సజెస్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఈ ఆఫీస్ కి కూడా మనం మన్నతి హైదరాబాద్ బ్రాంచ్ ఆఫీస్ కింద ఆఫీషియల్ గా రిజిస్టర్ చేసుకున్నాం అంటే కరెక్ట్ గానే కరెక్ట్ గానే కరెక్ట్ గానే కరెక్ట్ గానే మజ్దూర్ మజ్దూర్ ఇది మన్న ఆపరేషన్ ఆ విషయానికి కార్మికులందరూ కూడా ఫిష్ లో పెట్టుకోండి ఎప్పుడు అన్న రావచ్చు 24 గంటలు అందుర్శే ఉంటై ఇబ్బంది ఏమీ లేదు మనం సింగరేణి ఏరియా వైజ్ ట్రైనింగ్స్ కూడా ఇక్కడ హైదరాబాద్ బ్రాంచ్ ఆఫీస్లో నిర్వహించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక చివరిగా అనేక అంశాలు ఉన్నాయి కానీ చివరిగా ముఖ్యమైన అంశం మనము ఎట్టి పరిస్థితులలో మన తెలంగాణలో ఉన్నటువంటి మైండ్స్ ని వేలప్పట వేయనిచ్చే ప్రసక్తే లేదు వాటిని ఎదుర్కోవడానికి వేలపాటను రద్దు చేయడానికి కూడా మా వరకు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అన్న ఇచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా గారికి హెచ్ఎంఎస్ కార్యవర్గానికి అందరికీ కూడా మీకు తలలో నాలుగుగా ఉంటూ వేయడానికి కార్మికుల పక్షాన పనిచేయడానికి నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా నేను చేస్తానని తెలియజేస్తూ మీరు భయం పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు అక్కడ ఉన్నటువంటి జాతీయ సంఘాలు అయితే హెచ్ఎంఎస్ అనేటటువంటిది సుభాష్ చంద్రబోస్ పెట్టినటువంటి అన్న టైగర్లు అలీగా కానీ నేనేమంటా అంటే ఇంతమంది ఫైటర్స్ ఒక దగ్గర చేరితే తెలంగాణ టైగర్స్ అనే మన సంక్షేమం కోసం కొట్లాడాల్సినటువంటి అంశాన్ని గుర్తుంచుకుందాం ముందుకు వెళ్దాం ఎప్పుడు ఏ చిన్న ఇష్యూ మర్చిపోయినా కూడా మనందరం కూడా ఎజెండా ఫిక్స్ చేసుకుంటూ ఏరియా వైస్ గా ఫైట్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం జాగృతి హెచ్ఎంఎస్ అనేటటువంటిది ఇంతకుముందు ఎవరో చెప్పిట్టు రెండు కళ్ళ లాంటిదని నేను మాత్రం మీకు మళ్ళీ చెప్తున్నా తెలంగాణ జాగృతికి అఫీషియల్ యూనియన్ ఏమిండదు అఫీషియల్ యూనియన్ అంటే ఏ ఉంటది మనము క్విన్ బ్రదర్స్ లాగా కవలపిల్లగా పనిచేస్తున్నాం అనే విషయాన్ని ఆలోచన చేయండి హెచ్ఎంఎస్ వేరు కాదు జాగృతి వేరు కాదు ఇద్దరు కష్ట పనిచేస్తేనే అది కార్మికుల సంక్షేమం కోసం చేసినట్టయితే అయితే ఓన్లీ సిగరేని కోసం చేస్తున్నాం నాడు అన్నం రిక్వెస్ట్ నేను అన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించినటువంటి అంశాలు ఏమున్నా కూడా మీరు చెప్పండి అక్కడికి జాగృతి కలిసి వస్తుంది ఎందుకంటే జాగృతి అంగన్వాడీల పక్షాన ఆశా వర్కర్ల పక్షాన అనేకమైనటువంటి కార్మిక రంగాల పక్షాన పనిచేస్తున్నటువంటి సంస్థ కాబట్టి మీ యొక్క పిలుపునిస్తే ఎక్కడికంటే అక్కడికి మా వాళ్ళందరూ కూడా వచ్చి అల్టిమేట్ గా కార్మికుల పక్షాన నిలబడి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి హెచ్ఎంఎస్ జాగృతి అంటే న్యూ కాంబినేషన్ బట్ విన్నింగ్ కాంబినేషన్ ఎగరబోతున్న లాల్ సలాబ్ తెలియజేస్తూ జైనా